హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ వచ్చి స్కూల్స్ అండి. Private school and government school. ఇప్పుడు నేను చూపించేది గవర్నమెంట్ స్కూలు. గవర్నమెంట్ స్కూల్కి ప్రైవేట్ స్కూల్కి తేడా ఏం ఉండదండి. కాకపోతే ఒక సెక్యూరిటీస్ అయితే ప్రైవేట్ స్కూల్ ఎక్కువ ఉంటారు, గవర్నమెంట్ స్కూల్లో ఉండరు. ఇక్కడ వచ్చేసరికి ఎడ్యుకేషన్ అంతా ఒకటే ఉంటుంది. మీకు తెలిసిందే కదా, ప్రైవేట్ స్కూల్లో ఇంగ్లీష్ ఉంటుంది, గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ ఉండదు. ఇంక అంతే తేడా. మొత్తం సేమ్ టు సేమ్ ఉంటుందండి. బుక్స్ వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు. గవర్నమెంట్ స్కూల్లో ఫ్రీ ఎడ్యుకేషను, ఫ్రీ బుక్స్ ఉంటుందండి. చాలా ప్రొవైడ్ చేస్తారు ఇక్కడ. చదువుకు మాత్రం Saudi లో ఒక పెద్దపీట వేసారని చెప్పాలి. ఒకప్పుడు ముప్పై సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల క్రిందట ఈ దేశానికి చదువు లేదండి. అసలు చదువుకోలేదంటే కాదండి, చదువుకున్నారు. అంత డెవలప్ అంటే ఎడ్యుకేషన్ లేదండి. ఇప్పుడైతే బాగా డెవలప్ అయింది. అన్నిట్లో ఫ్రీ చేసేసారు. నర్సరీ దగ్గర నుంచి యూనివర్సిటీ వరకు కూడా ఫ్రీయే ఉంటుంది. కొంత కొంత ఫీజు చెల్లించుకోవడం సేమ్ టు సేమ్ మన ఇండియా లాగానండి. ఇక్కడ చూడండి, ఇది మిడిల్ హై స్కూల్ అనమాట. ఈ స్కూల్లో కూడా ఫ్రీనే, ఎడ్యుకేషన్ ఫ్రీనే, బుక్స్ ఫ్రీనే. చదువు విషయంలో మాత్రం సౌదీ అరేబియాని మెచ్చుకోవాలండి. ఇక్కడ పేరెంట్స్ కూడా స్కూల్స్కి పంపిస్తారండి పిల్లల్ని. టైం టు టైం డ్రైవర్ మాత్రం కంపల్సరీ ఉంటారు వీళ్ళకి ఇళ్ళకి. డ్రైవర్ తీసుకువెళ్ళటం, తీసుకురావటం వాళ్ళ డ్యూటీ ఇంకా అది. ఇక్కడ మాత్రం స్టడీ విషయంలో మాత్రం తగ్గేదే లేదండి ఇక్కడ. ఇది ప్రైవేట్ స్కూలు చూడండి, నేను బ్యాక్ సైడ్ నుంచి వీడియో తీస్తున్నాను. ఇది ప్రైవేట్ స్కూల్లో డెల్టా స్కూల్స్ అనమాట. ఇది ఇక్కడ కూడా ఫీజు చెల్లిస్తారండి. ఇది ప్రైవేట్ స్కూల్ కాబట్టి. ఇక్కడ వచ్చే teachers Pakistan, Indian, Philippines, Ethiopia, ఇట్లా వేరే వేరే కంట్రీస్ నుంచి టీచర్స్ని వీళ్ళు హైర్ చేసుకుని స్టడీ చెప్పిస్తున్నారండి. ఇక్కడ చాలా చాలా క్వాలిటీ అండ్ చాలా ఎడ్యుకేషన్లో ఒక అడుగు ముందుకేసారని చెప్పాలండి Saudi లో మాత్రం. ప్రైవేట్ స్కూల్లో కూడా చాలా చూడండి ఎంత పెద్ద స్కూలో, చాలా హై టెక్నాలజీ స్టడీస్ అనమాట. ఇక్కడ కూడా కంప్యూటర్ ఎడ్యుకేషన్ వచ్చేసింది. ప్రతిదీ కూడా ఎల్ఈడి ద్వారా డిస్ప్లే చేసి చూపించటము, చదివించటం. వీళ్ళ స్కూల్ టైమింగ్స్ వచ్చేసరికి అండి మార్నింగ్ సిక్స్ నుంచి స్టార్ట్ అవుద్దండి. వేసుకుని సిక్స్ నుంచి ఎయిట్ థర్టీ వరకు స్కూల్స్ అందరూ వెళ్ళిపోవాలి. ఇంకా చిన్నపిల్లల దగ్గర నుంచి కొంచెం మిడిల్ ఏజ్ ఉన్న వాళ్ళందరూ కూడా అటెండ్ అయిపోవాలి స్కూల్లోకి. యూనివర్సిటీకి వచ్చేసరికి నైన్ నుంచి టెన్ థర్టీ లెవెన్ లోపు యూనివర్సిటీకి వెళ్ళిపోవాలండి. ఇది ఫ్రంట్ సైడ్ డెల్టా స్కూలు. ఈ విధంగా స్కూల్స్ ఉంటాయండి. ఈ టైంలో సౌదీ అరేబియా సిటీస్ అన్నీ కూడా ట్రాఫిక్ ఎక్కువైపోద్దండి. పోలీస్ సెక్యూరిటీ ఎక్కువగా ఉంటుంది, ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది, డ్రైవర్స్ చాలా తలనొప్పి అనమాట. అంత ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. స్కూల్స్ మాత్రం ఆ విధంగా ప్రిపరేషన్ ఇస్తారనమాట. ఫస్ట్ స్కూలు, తర్వాత ఇంకేదైనా కానీ అన్న ఫస్ట్ ప్రిఫరెన్స్ స్కూల్కి ఇస్తున్నారండి. ఇక్కడ ఎడ్యుకేషన్కి ఇస్తున్నారు. I appreciate Saudi Arabia education.
ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్కి స్కూల్స్ మొత్తం అయిపోతాయండి. మొత్తం యూనివర్సిటీతో సహా టూ థర్టీ త్రీ ఓ క్లాక్కి మొత్తం స్కూల్స్ అన్నీ కూడా క్లోజ్ అయిపోతాయి. అప్పుడు కూడా ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. ఇవి ఇక్కడ స్కూల్ డ్యూటీస్ అండి. ఓకే అండి, ఈ స్కూల్ వీడియో మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి అండి. ఈ వీడియో ఎలా ఉందో కూడా మీ అభిప్రాయం నాకు కామెంట్లో తెలపండి.